ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలపైన ముఖ్యంగా విగ్రహాలు విధ్వంసం చేయడం అనేది చూస్తూ ఉన్నాము. మొన్న విజయనగరం జిల్లాలో జరిగింది, తర్వాత రాజమండ్రిలో జరిగింది, అనేక చోట్ల ఇవి పదే పదే పునరావృతమవుతూ ఉన్నాయి. మరి అంతర్వేది ఘటనలో అక్కడైతే అక్కడ రథాన్ని కాల్చేశారు. ఆ రథాన్ని కాల్చిన తర్వాత ప్రభుత్వం చొరవ తీసుకుని కొత్త రథం చేయించారు. ఆ కొత్త రథం కూడా కంప్లీట్ అయింది చేసేది, దాన్ని ఇవాళ మళ్ళీ ఇది చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని రోజుల పాటు ఇంతవరకు ఎవరైతే దీనికి దుర్మార్గాలకు పాల్పడ్డారో, ఎవరైతే ఈ విధ్వంసంలో పాలు పంచుకున్నారో వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం లేదో, వాళ్ళపైన ఎందుకు కేసులు పెట్టడం లేదో ప్రభుత్వము ఆలోచించాలి. పైగా ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారు అంటా ఉన్నారు, ఈ విధ్వంసాల వెనుక, ఈ ఆలయాలపైన జరుగుతున్న దాడుల వెనుక ఎవరున్నారో కూడా నాకు స్పష్టంగా తెలుసు అని చెప్తా ఉన్నారు. మరి స్పష్టంగా మీ ఎంపీ గారికి తెలిసినప్పుడు వాళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఏమంటే అవి చర్చిలు కానీ, మసీదులు కానీ, లేదంటే ప్రార్థనా మందిరాలు ఏవైనా సరే, దేవాలయాలైనా సరే, వాటిపైన దాడులు జరిగినప్పుడు గవర్నమెంట్ వెంటనే స్పందించాలి. స్పందించి ఎవరైతే అందులో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి తప్ప వాళ్ళపైన ఆ రకంగా యాక్షన్ తీసుకోకుండా ఒకరికొకరు రాజకీయంగా విమర్శలు చేసుకోవడం అనేది సరైనది కాదు. ఇది ప్రజల యొక్క భావోద్వేగంతో ఆడుకోవడం తప్ప మరొకటి కాదు. ప్రజలకు వారికి వారికి విశ్వాసాలు వారికి ఉంటాయి. ప్రజల విశ్వాసాలను గౌరవించాల్సిన ప్రభుత్వం ఆ పని చేయకుండా, ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయకుండా, వారిపైన కఠిన చర్యలు తీసుకోకుండా ఎంతసేపు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు పరస్పర విమర్శలు చేసుకోవడం సరైనది కాదు. కాబట్టి ఇది ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. పోలీసులు ఏమైనా నిద్రపోతా ఉన్నారేమో అర్థం కావడం లేదు. రాష్ట్రంలో మొత్తం ఇవాళ లా అండ్ ఆర్డర్ గాలికి వదిలేసి పైగా రాజకీయ స్టేట్మెంట్ ఇవ్వడం మాత్రం సరైనది కాదని చెప్పి ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.